Hi everyone, welcome back to my channel Ranjitha Kitchen and Vlogs in U K. నా ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు బేసన్ లడ్డు రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు అన్ని ఫెస్టివల్స్ కాబట్టి స్వీట్ రెసిపీ చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దాని ప్రాసెస్ చూద్దాం పదండి.
ఇప్పుడు ఒక బౌల్లోకి వన్ గ్లాస్ శనగపిండి తీసుకుంటున్నానండి, గ్రామ్ ఫ్లోర్. దీంట్లోకి మనము కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ విస్కర్తో మంచిగా ఉండలు లేకుండా, ఎలాంటి లంప్స్ లేకుండా మనము మంచిగా కలుపుకోవాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీలోకి వస్తే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మనం చూసారు కదా, ఏమీ ఉండలు లేకుండా కలిపి పెట్టుకుంటున్నాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాము కలిపాక. నెక్స్ట్ నేను చక్కెర పాకం కోసం ఒక బౌల్ పెట్టుకున్నాను. బౌల్లోకి కొద్దిగా మనం వాటర్ తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేస్తున్నాను. స్టవ్ ఆన్ చేశాక వన్ గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను నేను. అందులోకి మనం శనగపిండి ఎంత తీసుకున్నామో అదే గ్లాసు షుగర్ కూడా తీసుకుంటున్నాను. వన్ గ్లాసు షుగర్ తీసుకున్నాను. మనం ఎంత అయితే శనగపిండి తీసుకున్నానో అంతే తీసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్గా చేసి పెట్టుకున్న యాలకుల పొడి, ఇలాచి పొడి కూడా వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఫుడ్ కలర్ వేస్తున్నాను, ఆరెంజ్ ఫుడ్ కలర్. ఇవన్నీ మంచిగా మరగాలన్నమాట. కాసేపు చక్కెర పాకము మంచిగా మరగాలి. ఈ చక్కెర పాకం మరుగుతుంది. నేను ఒకవైపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఇంకో బౌల్లో స్టవ్ పైన పెట్టేసుకున్నాను. ఈ బ్యాటర్ని ఒక సాల్ట్ ప్యాకెట్ కానీ ఏదన్నా మనకి పప్పుల ప్యాకెట్స్ కానీ ఉంటాయి కదా, దాని దాంట్లోకి మనము వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక గ్లాస్ పెట్టేసి దాంట్లో ఆ కవర్ పెట్టి వేసుకుంటే ఆ బ్యాటర్ మనం ఈజీగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక కార్నర్కి చాలా సన్నగా హోల్ చేస్తున్నాను అనమాట సీజర్తో. ఇప్పుడు వేడిగా ఉన్న ఆయిల్లోకి మనము ఈ బూందీలాగా మనం ప్రెస్ చేసేసుకుంటున్నాము, లడ్డు బూందీలాగా. ఎందుకంటే ఇది కొంచెం తొందరగా వేగిపోతుంది ఇలా సన్నగా చేసి పెట్టుకుంటే. ఒకవైపు అయితే చక్కెర పాకము దగ్గరకు అయిందనమాట. కాసేపు మరిగాక ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మరిగించాను నేను. మిగతా బూందీ మిక్చర్ కూడా అలాగే చేసేసుకుంటున్నాను నేను లడ్డూల కోసము. ఇలా చేసుకుంటే చాలా తొందరగా అయిపోతుంది ప్రాసెస్. మనము ఒక కవర్లో వేసుకొని ఆ బ్యాటర్ ఈజీగా ప్రెస్ చేసేసుకోవచ్చు. మనకి వేగడం కూడా తొందరగా అయిపోతుంది. మీడియం హీట్లో వేయించేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఈ శనగపిండి అనేది మంచిగా కుక్ అయిపోతుంది, ఎందుకంటే చిన్న చిన్న బాల్స్ లాగా వేస్తున్నాం మనము. ఇలా మొత్తం నేను ఇంకా అంతా ప్రాసెస్ చేసేసి బూందీ మొత్తం రెడీ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ టిష్యూ పేపర్స్ వేసుకుంటే మనకి ఎక్స్ట్రా ఆయిల్ కూడా అంతా తీసేసుకుంటుంది అనమాట టిష్యూ పేపర్స్కి. ముందుగానే మనము ఈ టిష్యూ పేపర్స్ ఒక బౌ ఒక ప్లేట్లో కానీ అలా వేసి రెడీగా పెట్టేసుకోవాలి. మొత్తం ఈ బూందీ రెడీ అయిపోయాక దీన్ని కొద్దిగా పెద్దగా అనిపిస్తే మనకి మనము బేసన్ లడ్డు కోసం దీన్ని మిక్సీ జార్లో వేసి కాస్త కోర్సుగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చాలా బాగుంటాయి ఇవి. ఇలా చేసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్ బూందీతో కూడా మనము బేసన్ లడ్డు చేసేసుకోవచ్చు. కాకపోతే మనకి కట్టడం, లడ్డూలు కట్టడం కొంచెం కష్టం అవుతుంది. అందుకని ఇప్పుడు ఈ బూందీని నేను చిన్న మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసేసుకుంటున్నాను. ఒక రెండు సార్లు మిక్సీ పట్టేసుకుంటే ఇలా కోర్సుగా రెడీ అయింది చూపిస్తున్న విధంగా. ఇప్పుడు దీన్ని చక్కెర పాకంలోకి వేసేస్తున్నాను మొత్తము. ఇలా ఒక రెండు మూడు సార్లు మిక్సీ వేసుకొని నేను ఈ మిశ్రమం మొత్తము షుగర్ పాకం ఉంది కదా మనకి, దా ఆ బౌల్లోకి వేసుకున్నాను. అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నాను. మీరు one tablespoon or two tablespoons వేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ పంప్కిన్ సీడ్స్, ఒక టేబుల్ స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేస్తున్నాను. ఇవి టేస్ట్ మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా బాగుంటాయి అన్నమాట. మనము ఉండలుగా కట్టాక మనం ఆ లడ్డు తింటున్నప్పుడు బేసన్ లడ్డు చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇదంతా కలిపేసేసి మంచిగా మనము లడ్డూలు చేసేసుకుందాము. మనం నెయ్యి వేస్తున్నాం కాబట్టి మన చేయికి అంతగా అంటదు. మనం ఉండలు చేసుకున్నప్పుడు హ్యాండ్కి కొద్దిగా నెయ్యి రాసేసుకొని కట్టేయడం చాలా ఈజీ అవుతుందన్నమాట. నేను ఇక్కడ అన్నీ ఫాస్ట్గా కట్టేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ లడ్డూలన్నీ రెడీ అయిపోయాక పైనుండి నేను చాలా అట్రాక్టివ్గా కనిపించడానికి పంప్కిన్ సీడ్స్ పెడుతున్నాను. ఈ పంప్కిన్ సీడ్స్ చాలా హెల్త్ హెల్త్కి మంచిదని చెప్తున్నారండి డాక్టర్స్. అందరూ అన్ని ఫుడ్స్లలో ఈ పంప్కిన్ సీడ్స్ మ్యాక్సిమం యాడ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది.
చూసారు కదండి, బేసన్ లడ్డు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసము పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you so much for watching my video. Bye now.